శ్రీమాత్రే నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం. మంచి ఆహారం సంపూర్ణ ఆరోగ్యానికి. ఈరోజు ఆణిముత్యం పులుపు. పులుపు అంటే ఇష్టపడని వారు చాలా తక్కువ మందే ఉంటారు. చాలామంది పులుసులను ఎక్కువగా ఇష్టంగా తింటారు. పులుపు, ఈ పులుపును తలంచుకుంటేనే నోట్లో నీళ్లు ఊరటం ప్రారంభమవుతుంది. మరి పులుపును తింటుంటే ఇక చెప్పక్కర్లేదు. పుల్లగా ఉంటే దానిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది అని అందరికీ తెలుసు. పులుసుకున్న మరో అతి ముఖ్యమైన గుణం ఏమిటంటే వాంఛను తగ్గిస్తుంది. ఉదాహరణకు పుల్లటి పళ్ళు తిన్న తరువాత లడ్డూ ఇస్తే తినగలమా? తినలేము కదా తీయటి పదార్థాలను. పులుపు తిన్న తరువాత మరో పదార్థం నోట్లో పెట్టుకోవాలనే వాంఛ లేకుండా చేయగల సామర్థ్యం దీనికి ఉంది. రుచినివ్వటంలో వీటి పాత్ర చాలా ఉంటుంది. కూరలలో పుల్లటి రుచిని రప్పించటానికి చింతపండు పులుపు అందరికీ తెలిసిందే. చింతపండును కూరల్లో వాడితే ఆ కూరలలో కాస్త ఎక్కువ మోతాదులో ఉప్పు కారం ఎక్కువ వేయాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ పులుసులు ఇష్టమని ఎక్కువ తినవద్దు. దాంట్లో ఉప్పు కారం ఎక్కువగా పడుతుంది. ఏదైనా ఎంత తినాలో అంత తింటేనే శరీరానికి ఆరోగ్యం. అంటే చింతపండు పులుపును వాడటం వలన ఉప్పు కారం వాడకం కూడా పెరుగుతుందన్నమాట. చింతకాయలు ఎండేసరికి విరేచనకారిగా పనిచేస్తాయి. చింతపండు పనిచేయటం ప్రారంభిస్తుంది. చింతపండు రసం కాస్త తాగితే జాడించి విరోచనాలు అవుతాయట. చింతకాయలు ఎండేసరికి మందుగా పనిచేస్తాయి. కాబట్టి ఈ చింతపండు రసాన్ని ఎంత మోతాదులో వాడాలో అంత మోతాదులోనే వాడండి. చింతపండు పులుపుగా ఎక్కువ వాడటం వలన పేగుల్లో పూత రావచ్చు. అందుకనే ఎక్కువ పులుపుల్ని వాడకూడదు, పులుసులని. మనం ఉప్పు లేని కూరలను వండుకునేటప్పుడు చింతపండు వాడితే కూరల్లో ఉప్పు లేని లోటు తెలుస్తుంది. అదే చింతకాయ వాడితే ఉప్పు తక్కువగా ఉన్న లోటుకు తెలియనీయదు. ఇంకా దొరికిన పులుపు మామిడికాయ, పచ్చి మామిడికాయలను వాడుకుంటే కూరలకు మంచి రుచి వస్తుంది. అలాగే చింత చిగురు కూడా. ఈ చింత చిగురు ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దవాళ్ళు అప్పట్లో ఎక్కువ చింత చిగురుని కూరల్లో, చింత చిగురు పచ్చడి, చేపల్లో, చాలా వాటిల్లో చింత చిగురును ఉపయోగించేవారు. ఇప్పుడు ఈ వాడకం చాలా తగ్గింది. చింత చిగురును కూడా కూరల్లో వేసుకుంటే ఉప్పు తగ్గినట్లు అనిపించదు. ఇక ఎప్పుడు దొరికేది మనకి నిమ్మకాయ. కూరలను మనము వండి దింపేటప్పుడు నిమ్మకాయ పులుసును పిండుకోవచ్చు. వేడివేడి కూరలను తింటుంటే గిన్నెడు కూర అయినా చాలలేదు అనిపిస్తుంది. వండేటప్పుడు నిమ్మకాయ రసాన్ని పిండితే కూరలో చేదు వస్తుంది. అందుకని ఎక్కువ వండేటప్పుడు నిమ్మరసాన్ని పిండవద్దు. కూరని దించాకే నిమ్మరసాన్ని పిండండి. విటమిన్ సి దెబ్బతింటుంది వండేటప్పుడు పిండితే. చింతపండు పులుపుకి నిమ్మకాయ పులుపుకి రుచిలో చాలా భేదం ఉంటుంది. ఈ రకంగా నిమ్మకాయలను కూరలో పిండుకొని తినటం వలన ఆ పులుపు కారణముగా ఆ తిన్న ఆహారం అరిగేదాకా మరలా ఏమీ తినాలనిపించదు. తీసుకునే ఆహారములో ముందు నిమ్మకాయను పిండుకొని తినటం ప్రారంభిస్తే ఆహారములో ఉన్న ఐరన్ నిమ్మకాయ రసము నుండి వచ్చిన విటమిన్ సితో కలిసి జీర్ణమైన తరువాత ప్రేగుల గుండా పూర్తిగా రక్తంలోనికి వెళ్ళటానికి సహకరిస్తుంది. ఈ నిమ్మరసం కారణంగా శరీరంలో ఉన్న ఐరన్ అంతా మన శరీరానికి వృధాగా పోకుండా శరీరానికి సంపూర్ణంగా ఉపయోగపడుతుందన్నమాట. దీని కారణంగా రుచుల మీద కోరికలు తగ్గుతాయి. రుచుల మీద మీకు స్వాధీనం వచ్చిందంటే తెలియకుండా అన్నిటి మీద స్వాధీనం వచ్చేస్తుంది. ఆహారానికి ఆధ్యాత్మికానికి ఈ మార్పు ప్రప్రథమ సోపానం. అంటే పులుపు వెనుక ఇంత అర్థం ఉందన్నమాట. కూరల్లోనూ టిఫిన్లోనూ అన్నిటినీ నిమ్మకాయ రసం పిండుకొని తినటం చాలా మంచిదన్నమాట. ఆచరించండి ఈ పద్ధతిని. నిమ్మకాయ అరదబ్బైనా పిండుకోండి, మీకు సి విటమిన్ అనేది నిమ్మకాయలో దొరుకుతుంది. అదే వండిన పదార్థాల్లో సి విటమిన్ దొరకదు. ఆదరించండి. ఈ వీడియోను నచ్చితే వేరే వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆహారం తింటే మంచి ఆలోచనలు కూడా వస్తాయి. సంపూర్ణ ఆరోగ్యానికి. అక్షరాల ఆణిముత్యాలను.